V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలిలో అతి పెద్ద క్రీడా మైదానం చెంచుపేటలోని ఇండోర్ స్టేడియంలో ఉంది. ఈ స్టేడియం శాప్ పరిధిలో ఉంది. దీంతో దీన్ని పట్టించుకునే నాదురే లేరు. వాకింగ్ ట్రాక్ చాలా పెద్దది. ఈ ట్రాక్ మట్టితో ఉండటం వల్ల జాయింట్ పెయిన్స్ రావని ఎక్కడెక్కడో నుండి వాకర్స్ వస్తుంటారు. అయితే గ్రౌండ్ అంతా పిచ్చి మొక్కలు, గడ్డి మొలిచి అడవిని తలపిస్తుంది. గ్రౌండ్లో హ్యాండ్బాల్, వాలీబాల్, బాస్కెట్బాల్ ఆడుకునే అవకాశం ఉంది. అంతేకాదు, గ్రౌండ్లో చాలా స్థలం ఉంది. నడుము ఎత్తు గడ్డి మొలిచి ఉంది. దీంతో ఆటలాడుకునేందుకు, వాకింగ్ చేసుకునేందుకు ప్రజలు భయపడుతున్నారు. ఎందుకంటే ఈ చెట్ల పొదల్లో పాములు విపరీతంగా తిరుగుతున్నాయి. ఇండోర్ స్టేడియం ఇన్ఛార్జ్ సంబంధిత అధికారులకు ఎన్నిసార్లు అడిగినా పట్టించుకునేవారు లేరు. గతంలో మంత్రి మనోహర్ దృష్టికి, శాప్ చైర్మన్ తెనాలి వచ్చినప్పుడు ఆయన దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారు అక్కడ క్రీడాకారులు. ఆనాడు మున్సిపల్ కమిషనర్కి చెప్పి కొంతమేర క్లీన్ చేయించారు. ఆ తర్వాత నుండి సుమారు 9 నెలలు వస్తుంది. మరలా పచ్చిగడ్డి, పిచ్చి మొక్కలు పెరిగిపోయాయి. ఈ విషయాన్ని ఇటీవల తెనాలికి వచ్చిన శాప్ జిల్లా అధికారి దృష్టికి తీసుకెళ్లారు. అయితే ప్రస్తుతానికి నిధులు లేవని చెప్పారు. ఈ విషయం తెలుసుకున్న Abhyudaya walkers association, sports development committee, Zumba aerobics committee సభ్యులు వారి సొంత నిధులు పోగు చేసుకొని ప్రొక్లైన్తో, ట్రాక్టర్లతో, రోటావేటర్లతో క్లీన్ చేయించారు. గ్రౌండ్ లెవలింగ్ చేయించారు. ఈ కార్యక్రమాన్ని ఇండోర్ స్టేడియం ఇన్ఛార్జ్ నాగరాజ్ దగ్గరుండి పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో గోగినేని రామకృష్ణ, కన్నెగంటి శ్రీనివాసరావు, కోరాకుల గోపి, రుద్రరాజు మధు, అనిల్, ఏపీటీఎఫ్ జిల్లా నాయకులు జనార్దన్ రావు తదితరులు పాల్గొని గ్రౌండ్ను లెవలింగ్ చేయించారు.
జనార్దన్ రావు, ఏపీటీఎఫ్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ని. I'm resident of Amaravati colony. Early hour morning 5 కల్లా మేము అందరం కూడా మా కాలనీ వాసులు చుట్టుపక్కల చాలా ప్రాంతాల నుండి ఈ స్టేడియంలోకి వాకింగ్కి వస్తుంటాం. ఇక్కడ అభ్యుదయ వాకర్స్ అసోసియేషన్ అని ఒకటి ఉంది, దాంట్లో మేము మెంబర్ని. అట్లాగే స్పోర్ట్స్ డెవలప్మెంట్ కమిటీ ఒకటి ఉన్నది. అట్లా అదే ఇందులో భాగంగా ఈ మధ్య ఒక జుంబా అండ్ ఏరోబిక్స్ నేర్చుకునేటువంటి ఒక కొద్దిమంది ఔత్సాహికులు కొంతమంది ఒక 60-70 మంది దాకా ఉన్నారు. మా అందరికి కూడా ఒక చిన్న ఈ గ్రౌండ్లో ఈ తెల్లవారుజామున వచ్చి వాకింగ్ చేయాలన్నా, ఈ ప్రాక్టీస్ చేయాలన్నా కొంచెం ఈ జంగిల్ క్లియరెన్స్ లేక కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంది. చిన్నపిల్లలు, వృద్ధులు, పెద్దవాళ్ళు అందరూ వస్తున్నారు. 4-5 సార్లు మాకు పాములు అవన్నీ కనపడ్డాయి. ఈ మధ్య డిఎస్డిఓ గారు క్యాజువల్ విజిట్ ఉందంటే వారిని హయ్యర్ అథారిటీ కాబట్టి డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కాబట్టి ఒకసారి కలవడం జరిగింది. సార్, ఇట్లా సంగతి కొంచెం జంగిల్ క్లియరెన్స్ ఏమైనా చేస్తారా ఏదన్నా అంటే, లేదండి కొంచెం శాప్ ద్వారా రావాలి, కొంచెం కష్టంతో కూడుకున్న పని, it's a long process అని అన్నారు. సరే మరి ఏమన్నా ఇక్కడ లీజ్దారుల వల్ల ఏమన్నా చేయగలుగుతారు? నో నో సార్, అది వాళ్ళు ఇండోర్ స్టేడియం వరకేనని వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. సరే ఎట్లాగండి మరి మా ప్రాబ్లం, మరి పసిపిల్లలు, పెద్దలు, మహిళలు వీళ్ళందరూ ఉన్నారంటే, మీరు అంతా చేసుకుంటున్నారు కదండి, స్వచ్ఛందంగా మీరు చేయొచ్చుగా అని అన్నారు వాళ్ళు. ఓ మోస్ట్ welcome అండి, మేము చేసుకుంటాము, అయితే మీ పర్మిషన్ కావాలంటే, oh why not sir, most welcome, మీరు అందరూ వాలంటీర్గా చేసుకుంటే పబ్లిక్ అండి, ఇది మీకోసం పెట్టింది, ఇది అంతా కూడా చేసుకోండి హ్యాపీగా అన్నారు. ఎమ్మటే మరి మేము ఇన్ఛార్జ్ గారి చెప్పండి అని ఒకసారి మేము అంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ముందుకు వచ్చారు. సరే ఎమ్మటే స్టేడియం ఇన్ఛార్జ్ నాగరాజు గారి అండర్ గైడ్ లైన్స్తో వారినే దగ్గర ఉండమని చెప్పి మా పెద్దలు రామకృష్ణ గారు, బుజ్జి గారు, మధు గారు, ఇంకా దయాకర్ గారు, ఇంకా చాలామంది హయ్యర్ అఫీషియల్స్, మరి ఇక్కడ మహిళలు అందరూ, యూత్ దగ్గర దగ్గర 200 మంది కోలాహలంగా ఉంటుందండి. నైట్ 9 వరకు కూడా వాకింగ్ చేస్తూ ఉన్నారు. అందువల్ల ఈ పిల్లలకి ఏదో ఈ పెద్దలకి అన్వాంటెడ్ థింగ్స్ ఏం జరగకుండా ఉండాలని ఆ సదుద్దేశంతో వృధాభక్తిగా వాలంటీర్గా కూడా మేము ముందుకొచ్చి ఈ జుంబా టీము వాళ్ళు కూడా బాగా ముందుకొచ్చారు. వాళ్ళు కూడా చక్కగా వాలంటీర్గా శ్రీకాంత్ గారు అనే ఒక యువకుడు బాగా నేర్పిస్తున్నారు. వాళ్ళు కూడా మేము ఇంత హెల్త్ పొందుతున్నామండి, మేము కూడా చేస్తామన్నారు. నేను కూడా జుంబాలో ప్రాక్టీస్ చేస్తున్నాను. I'm so much benefited. అందువల్ల వాలంటీర్గా మేమందరం కూడా స్వచ్ఛందంగా అందరం ముందుకొచ్చి మా కాంట్రిబ్యూషన్స్తో జంగిల్ క్లియరెన్స్ చేసుకొని sports committee and Abhyudaya Walkers Association and Zumba and aerobics మెంబర్స్తో under guidelines of stadium incharge Nagaraju గారితో, డిఎస్డిఓ గారి పర్మిషన్తో మేము ఇదంతా క్లియరెన్స్ చేసుకుంటున్నాము. We are so much thankful to DSDO and stadium incharge Mister Nagaraju గారు. అండ్ సేమ్ టైం మాకు ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమం చేయడానికి అందరూ సహకరించిన పెద్దలందరికీ కూడాను, మధు గారికి, బుజ్జి గారికి, రామకృష్ణ గారికి, దయాకర్ గారికి, చాలామందికి, వీళ్ళందరూ, రేణుకా గారికి, ప్రవీణ గారికి, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Thank you for getting this opportunity.
నమస్తే అండి, నా పేరు గోపి. నేను జుంబాకు వస్తూ ఉంటాను ఎర్లీ మార్నింగ్ ఎరోబిక్స్కి. ఇక్కడే అమరావతి ప్లాట్స్లో ఉంటాం. అయితే మొన్న 3-4 రోజుల క్రితం ఇక్కడికి డిఎస్డిఓ గారు రావడం జరిగింది. వస్తే సార్ ఇట్లా మేము జుంబా చేసుకుంటూ ఉంటామండి, కానీ ఎర్లీ జుంబా కంటే ముందు ఒక 2-3 రౌండ్లు వాకింగ్ చేస్తాము. చేస్తూ ఉంటుంటే కొంచెం మాకు ఇబ్బందిగా ఉంది, పాములు పడి కనపడతా ఉన్నాయండి, భయం భయంగా ఉంది, పిల్లలు కూడా తిరుగుతూ ఉన్నారు అని అంటే ఆయన ఏమన్నారంటే ప్రస్తుతానికైతే పైనుంచి రావాలి, శాప్ నుంచి ఆర్డర్స్ ఇవన్నీ రావాలి కాబట్టి లేట్ అవుతుందండి అని చెప్పేసి అన్నారు. అయితే ఎవరైతే ఈ దీని లీజ్దారులు ఉన్నారో వాళ్ళని అడిగాము. వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మాకు ఓన్లీ షటిల్ కోర్టు వరకు మాత్రమే అని చెప్పేసి అన్నారు. డిఎస్డిఓ గారు చెప్పారు అన్నమాట. సో ఇంకా మరి మేము ఏమైనా చేసుకోవచ్చా వాలంటీర్గా అని చెప్పేసి అన్నాము. బ్రహ్మాండంగా చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. అందుకని మేము అందరం కలిసి మా స్టేడియం ఇన్ఛార్జ్ గారిని కలవడం జరిగింది. ఇక్కడ ఈ క్లీనింగ్ సెక్షన్, ఈ చెట్లు తుప్పలు పాములు తిరుగుతున్నాయి కాబట్టి అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాం అని చెప్పేసి.
సో ఒకటి రెండు సందర్భాల్లో మేము ఆ పాములను కూడా నోటీస్ చేయడం జరిగింది. సో ఆ సందర్భంగా మరి దీన్ని క్లీన్ చేయిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఏమంటే ఇవన్నీ బుషెస్ అవన్నీ ఉన్నాయి కదా అని అంటే మరి స్టేడియం ఇన్ఛార్జ్ గారు నాగరాజు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు అన్నారండి డెఫినెట్గా చేద్దాం కానండి, మరి మేము రిక్వెస్ట్ పెట్టాలి హైదరాబాద్ ఆర్టీసీకి, వాళ్ళు శాంక్షన్ చేయాలి, ఫండ్స్ రావడం కొంచెం డిలే ఎప్పుడు అవుతుందో తెలియదండి. అంటే సరే మేము మా అంతరికి మేము ఏదైనా స్వచ్ఛంగా చేసుకుంటాం, మీకేమైనా అభ్యంతరం అంటే భలే వాళ్ళు సార్, మాకు మీరు మహా సంతోషం, మీరు డెఫినెట్గా చేసుకోవచ్చు, మా కోఆపరేషన్ ఉంటుందన్నారు. ఇక ఆ సందర్భంగా మేమందరం కలిపి ఇక్కడ ఒక కమిటీ కాదులే, ఏం మీరు వాకింగ్ కమిటీ కానివ్వండి, మేమంతా కనుక్కొని జుంబా కమిటీ కానివ్వండి. సో ఈ వాకింగ్ చేస్తుండగా నేను గమనించింది ఏంటంటే ఇక్కడ ఒక జుంబా కార్యక్రమం ఒకటి నడుస్తుంది, నేను నోటీస్ చేశా. సో వీళ్ళంతా ఏంటంటే నేను మొదట్లో అది కొంచెం ఇన్వాల్వ్ అయ్యేదానికి నేను షై ఫీల్ అయ్యాను నేను, ఎందుకంటే అక్కడ 15 సంవత్సరాల నుంచి ఏజ్ గ్రూప్లో చేస్తూ ఉన్నారు. నేనేదో దూరం దూరంగా నడుస్తుంటే ఇక్కడ మీరంతా కూడా మరి బుజ్జిగారి కానివ్వండి, మన మాస్టర్ గారు జనార్దన్ కానివ్వండి, గోపి గారు కానీ వీళ్ళంతా భలేవాళ్ళు సార్, మీరు ఏంటి ఎడంగా చూస్తుంటారు, మీరు రండి, ఏం ఇబ్బంది లేదని అంటే, కాదే నాకు 73 ఇయర్స్ నేను అంటే కాదు కాదు మేము భలేవాళ్ళు అంటే మీకైనా అవసరం, మాకంటే మీకు అవసరం అన్నా కానీ నేను దాంట్లో జాయిన్ అయ్యాను, ఎంజాయ్ చేస్తున్నాను. సో ఈ క్రమేపీ మరి ఇదంతా శుభ్రంగా లేకపోతే మాకే ఏదన్నా జరిగితే ఏంటనే ఉద్దేశంతో మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే చాలా సంతోషం అండి, మీరు చేసుకుంటారంటే మాకేం అభ్యంతరం లేదన్నారు. సో మేమంతా యూనిటీగా, సో ఈ జుంబా టీంలో మాకు దొరికిన అదృష్టం ఏంటంటే మాకు శ్రీకాంత్ గారు అనే ఆయన ఒక ఆయన టీచర్గా నేర్పించి ఆయన దొరకటం, వాలంటీర్గా ఫ్రీగా చెప్పడం జరిగింది. మాకు చాలా ఏదన్నా ఒక రోజు దానికి ఆబ్సెంట్ అయ్యామంటే ఆ రోజు ఏదో కొంచెం లోటుగా అనిపిస్తూ ఉంది, ఇవాళ నేను వెళ్ళలేకపోయానే కార్యక్రమానికి అని. అంత యాక్టివ్గా ఉంటున్నాము. మేము 40 to 50 members Zumba టీంలో ఉన్నాము. దాంట్లో లేడీ 15 సంవత్సరాల నుంచి 73 ఇయర్స్ వరకు ఉన్నారు. అందరం కూడా లేడీస్ ఉన్నాం, జెంట్స్ ఉన్నాం, అందరూ కలిసి ఎటువంటి పొరపచ్చాలు లేకుండా అంతా యూనిటీగా చేసుకుంటున్నామంటే వీళ్ళలో కూడా మరి మా గురువుగారి ఇన్ఫ్లుయెన్స్ కానివ్వండి, ఆయన మేమంతా కలుసుబాటుగా ఉండి బాగా చేసుకుంటున్నాం, చాలా ఆనందంగా ఉంది. సో ఇది శుభ్రం చేసుకునే దాంట్లో ఈ స్టేడియం అథారిటీస్ మాకు కోఆపరేట్ చేయడంలో మేము నాగరాజు గారిని, ఇన్ఛార్జ్ అయినటువంటి నాగరాజు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.
నేను ఈ ఏరియాలో 2010 నుండి ఉంటున్నాను. ఇది కాంపౌండ్ వాల్స్ కట్టక ముందు నుంచి కూడాను అప్పుడు ఈ పాములు కానివ్వండి వేరే ప్రాబ్లమ్స్ ఉండేయను. కానీ ఇప్పుడు డెవలప్ చేసిన తర్వాత కూడాను ఇది గడ్డి కానివ్వండి, ఇది టైం టు టైం క్లీనింగ్ లేక మేము నడవటానికి అది ఇబ్బంది పడుతున్నాము. తెల్లవారుజామున మేము 4:30కి వస్తాము వాకర్స్ అనే వాళ్ళందరూ కూడాను. సో ఇప్పుడు మేము కోరుకునేది ఏంటంటే మేమందరమును మేము ఓన్గా డబ్బులు కంట్రిబ్యూట్ చేసుకుని మేమే చేయించుకుంటున్నాం పనులు. మీకు ఏదైనా ఇది ఉంటే మేము దాని గురించి ఆలోచించి మీ గవర్నమెంట్ ద్వారా ఏమన్నా చేయగలిగితే చేయండి. ఆ రాత్రిపూట 4:30 వచ్చినప్పుడు ఈ వర్షం ఒక 4 చినుకులు పడినా కూడాను ట్రాక్ మీద, వాకింగ్ ట్రాక్ మీద నీళ్లు నిలబడుతున్నాయి. సో అది మేమే ఇప్పుడు అది కూడా కొంచెం ఒక లేయరు మట్టి వేయించుకుని సరి చేసుకుంటున్నాం. అవి మరలా ఏంటంటే మేము ఓన్గానే కొంతకాలము చెట్లు కూడా చుట్టుపక్కల మాకు అడ్డం లేకుండా ఎగ్జాక్ట్లీ మన పెరిఫెరీ వరకు క్లీన్ చేసుకుని రెడీ చేసుకుంటూ ఉంటాం ఎప్పుడూను. అది.
వాకర్స్ క్లబ్కి, అలాగే స్పోర్ట్స్ కమిటీకి, అలాగే ఏరోబిక్స్ కమిటీకి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి మా తరపున, అలాగే మా డిఎస్జిఓ గారి తరపున. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వర్షాలు ఎప్పుడు పడుతూనే ఉన్నాయి, ఎడతెరపుగా వర్షాలు పడుతూనే ఉన్నాయి. దానివల్ల ఏంటంటే గ్రాస్ అనేది, గడ్డి మొక్కలు, పిచ్చి మొక్కలు బాగా పెరుగుతూ ఉన్నాయండి. తప్పకుండా మా డిఎస్జిఓ గారు కూడా మరి క్లీనింగ్ కోసం పైకి లెటర్ రాయడం జరిగింది. ఇంకా పర్మిషన్ రాలేదని వెయిట్ చేస్తున్నాం. ఈలోపు మరి ఎవరైతే మన ఈ స్పోర్ట్స్ కమిటీ అలాగే వాకర్స్ అసోసియేషన్ ఉన్నారో వారు మొన్న డిఎస్జిఓ గారు విజిట్కి వచ్చినప్పుడు వారిని కలిసి, సార్ మేము స్వచ్ఛందంగా మరి ఈ కార్యక్రమాన్ని చేసుకుంటాం సార్, ఇబ్బంది లేకుండా మా అందరికి కూడా, ఎందుకంటే ఉదయం మార్నింగ్ 5కి స్టార్ట్ అవుతుంది, అలాగే రాత్రిపూట 9 వరకు వాకర్స్ కానీ, అలాగే ఇక్కడ జరిగే క్రీడా కార్యక్రమాల్లో పాటు క్రీడాకారులు కానీ, అలాగే ఆడవాళ్ళు కానీ, పిల్లలు కానీ, వాళ్ళందరికీ ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మేమే స్వచ్ఛందంగా మరి చేస్తామండి అని వారు ముందుకు వచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మరి స్టేడియంలో ఎప్పుడు కూడా ఏదో ఒక క్రీడా యాక్టివిటీస్ జరుగుతుంటాయి, వాటికి కూడా ఇబ్బంది లేకుండా మనం మన పరిసర ప్రాంతాల్లో మనమే శుభ్రం చేసుకోవాలని మరి ముందుకొచ్చిన బుజ్జి గారికి కానీ, జనార్దన్ గారికి కానీ, రామకృష్ణ గారికి కానీ, గోపి గారికి కానీ వీళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Thank you అండి. Thank you very much.